2024 మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నాగులుప్పలపాడుమండలం చవటపాలెం గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా వైసీపీ నుండి మాజీ ఎంపీటీసీ నరిపిది శ్రీనివాసరావు, కాట్రగడ్డ రమేష్లు టీడీపీలోకి చేరారు. వారికి బిఎన్ విజయ్ కుమార్ టీడీపీ కండువా వేసి ఆహ్వానించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంటు ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యామిని బాల, మండల పార్టీ అధ్యక్షులు తెల్ల మనోజ్ కుమార్, గ్రామ పార్టీ అధ్యక్షులు దొడ్డ సీతారామయ్య, డాల్ శ్రీను రాజా, గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దానివల్ల చాలా మంది పొలం ఉన్నోళ్ళు, మీరు కూడా రైతులు, మీ అందరు కూడా చాలా నష్టపోయారు, రైతు కూలీలు కూడా నష్టపోయారు. అది కొద్దిగా ఆలోచించుకోమని నేను కోరుతున్నాను.
బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి
ఉంది. జరగబోయే ఎలక్షన్లో మీ అందరూ అర్థమవుతుంది ఏంటిదంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ 150 సీట్ల కన్నా ఎక్కువే వస్తాయనేది మీ అందరికీ నేను తెలియజేస్తాను. అందరం గుర్తుపెట్టుకోవాలా, మనకున్న హక్కు ఓటు ఒకటే. అది ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనందరికి ఇచ్చింది ఓటే మన హక్కు. సో దాన్ని వేసే ముందర కొద్దిగా
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు అందరూ శ్రీ బిఆర్ విజయ్ కుమార్ గారికి సైకిల్ గుర్తుపైన అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఊర్లో సిమెంట్ రోడ్లు వేయించా, ఈ ఊర్లో పొలం ఏంటంటే ట్యాంకు కట్టించా, నీళ్లు కట్టించా, చాలా మందికి పెన్షన్లు ఇప్పించా, రేషన్ కార్డులు ఇప్పించా, మర్చిపోయినా సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఇంటింటికి వచ్చి ఇచ్చిన చాలా మందికి, అవి కూడా నేను తెచ్చి ఇచ్చిన. నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ నేను ఏమి ఇక్కడ అన్యాయం చేయలేదు. ఏదైనా ఉంటే చేతనైతే కొన్ని మంచి పనులు, అభివృద్ధి పనులు, చెప్పిన పనులు చేశాను. ఇవన్నీ ఎందుకు చేశాను? ఇది మా పల్లె బీదోళ్ళు, నాకేదో దేవుడు అవకాశం ఇచ్చాడు ఒక ఎమ్మెల్యే ఇన్ఛార్జ్గా 10 ఏదో మంచి పనులు చేశాను.
నేనేమి ఈడు ఏ పార్టీ, ఈడు ఏ పార్టీ, వీడు నేను వచ్చినప్పుడు నన్ను కలిసాడా కలవడాడు, ఇవన్నీ ఏం చూసుకోలేదు. ఎందుకంటే మంచి పనులు చేస్తే ఎప్పుడైనా ఆ మంచితనం రెండు రోజులు ఒక రోజు కాకపోయినా ఏదో ఒక రోజు బయటపడుతుంది అనే ఉద్దేశం. సరే, ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే ఎక్కడ వెళ్ళినా కానీ మీరు ఈ కృష్ణపల్లి అంతవరకు చెప్పాలి. వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఓటేసినా కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు, అది చెప్పు వాడు మంచోడయా, ఇదిగో ఆ రోడ్లు వేసాడు, సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చి మంచోడని చెప్తారు. అంతవరకు నేను కూడా.